అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు అండి. మేము ఇంట్లో చేసుకుంటున్న పూజ.
సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీమాపీన వక్షోరుహాం పాణిభ్యాం అలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరాలంబికాం. శ్రీ లలితా పరా భట్టారికాయై నమః. లలితాస్వరూప కామాక్షి శారదామాత్రే నమః. శరన్నవరాత్రులు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి అన్ని క్షేత్రాల్లో. పరమేశ్వరుడు ఈవేళ మనకి ఉన్న సాంకేతిక పరిజ్ఞానం వల్ల అన్ని క్షేత్రాలను ఇంట్లో ఉండే చూసే మహద్భాగ్యం. ఈ సాంకేతిక పరిజ్ఞానం వల్ల అన్ని క్షేత్రాల్లో జరుగుతున్న అమ్మవారి ఉత్సవాలు, అలాగే తిరుపతి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అద్భుతంగా చూడగలుగుతున్నాం. మేము ఈ ప్రత్యేకంగా మా అమ్మాయి వివాహం కాకముందు నుంచి కూడా శారదాంబ శరన్నవరాత్రి ఉత్సవాలు చాలా కింద ఫాలో అయ్యేవాళ్ళం. జగద్గురువులు భారతీ తీర్థస్వామి వారు కూడా దర్బారు సేవ చేసేవారు. సాయంత్రం అంటే 9:30 మొదలవుతుంది రాత్రి. అలాగే వాళ్ళు లైవ్ ఇస్తున్నారు. గురువారు ఆయన వచ్చారు, తర్వాత విధుశేఖర భారతి గారు ఇప్పుడు వారు జగద్గురువులు వారు దర్బారు సేవ చేస్తున్నారు. వారి సమక్షంలో అమ్మవారికి సప్తశతి పారాయణం జరుగుతున్నది. ప్రత్యేకంగా 10 రోజులు 9 రోజులు అధ్యాయాలు జరిగి తర్వాత ఆఖరిని పూర్ణాహుతి చండీ హోమం అని కూడా చేస్తారు. అయితే ఈ సంవత్సరం సాయంత్రం కొత్తగా లైవ్ ఇస్తున్నారు అమ్మవారి ఉయ్యాల సేవ. చక్కగా జగద్గురువులు మొదటి రోజున ఉభయ జగద్గురువులు వచ్చి కూర్చుని చక్కగా వారి సమక్షంలో జరిగింది. ఈరోజు విధుశేఖర భారతి గారు సన్నిధానం వారు వచ్చి కూర్చుని ఆయన సమక్షంలో జరుగుతుంది. చక్కగా రెండు ఇప్పుడు అమ్మవారి సౌందర్యలహరి శ్లోకాలు చదువుతున్నారు. రోజు 10, 11 చదువుతున్నారు. అది కాకుండా కమలాంబ నవావర్ణ కీర్తనలు పాడుతున్నారు. రోజు ప్రతిరోజు ఒక్కొక్క ఆవర్ణ కీర్తన పాడుతున్నారు. చాలా అద్భుతంగా జరుగుతుంది. 6 to 6:45 వస్తుంది ఈవినింగ్. అది కూడా ప్రత్యక్ష ప్రసారం వస్తుంది. సాయంత్రం దర్బారు సేవ చాలా అద్భుతంగా ఉంటుంది. అన్ని చతుర్వేద పారాయణం, పంచాంగ శ్రవణం, అమ్మవారి స్వరూపమైన నడిచే కరచరణాదులతో నడిచే శారదాంబ స్వరూపుడు జగద్గురువులు కూర్చుని వారి సమక్షంలో ఇవన్నీ సేవ జరుగుతుంది. అక్కడ అన్నీ చక్కగా మనందరం చూసే అవకాశం ఉంది. అందరూ చూడండి. మీరందరూ కూడా శ్రీ శంకరాలో లైవ్ వస్తుంది. యూట్యూబ్లో శృంగేరి శారదాపీఠం ఆ ఛానల్లో కూడా లైవ్ వస్తుంది.
శారదాపీఠం.
రెండింటిలో చక్కగా చూసి తరించండి, అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. జగన్మాత ఆవిడ ఆవిడ ఏమి మనకి ఏమి ఆవిడ మనం ఏం చెప్తే ఆవిడ ఇస్తుంది, మనం ఏం అడగపోయినా ఆవిడ ఇస్తుంది. కాబట్టి ఆవిడ సేవిస్తూ ఉండడమే మనందరి లక్ష్యం. ఆవిడతో ఉంటూ ఆవిడని చింతిస్తూ ఆవిడ గురించి ఆలోచిస్తూ విచారణ చేస్తూ అంటారు గురుగారు స్వామి షణ్ముఖ శర్మ గారు. విచారణ చేస్తూ ఉండాలి. ఏదైనా ఒక నామం పట్టుకుని ఏదో ఒక ఇది చేసుకుంటూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది. ఈ శరన్నవరాత్రుల కాలంలో చక్కటి సాయంకాలం శరన్నవరాత్రి సమయంలో అమ్మవారి ధ్యానం, అమ్మవారి చింతన చేస్తూ మీరందరూ కూడా ఆ తల్లి కృపకు పాత్రులు అవ్వాలని విశేషించి చెప్పదలుచుకున్నాం. నమస్తే. పంచాంగ శ్రవణం అవుతోంది.
భవంతో మహాంతః ప్రార్థయంతు.
చక్కగా జగద్గురువుల సమక్షంలో
అనేన శరన్నవరాత్రీయ చండికా పురస్సరణ శృతిపురాణేతిహాస ప్రపఠన గీతవాదిత్ర బ్రాహ్మణ సువాసిని సంతర్పణ ఛత్రచామర ప్రముఖ దివ్యోపచార సమర్పణాది మహాపూజారాధనేన భగవతి సర్వాత్మికా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయికా శ్రీచక్రరాజాధి.
అలాగే శారదాంబ దివ్యమంగళ స్వరూపం హంసవాహిని అయి ఉంది. నిన్న సరస్వతి స్వరూపం అయి ఉంది. మొదటి రోజు అవతారం. తర్వాత సంగీత సేవ కూడా అవుతుంది. చక్కగా విద్వాంసులు వచ్చి చక్కగా తల్లి ముందు కరచరణాలతో నడిచే సరస్వతి స్వరూపులు, శారదాంబ స్వరూపులు జగద్గురువుల ముందు పాడుతూ ఉంటారు. తర్వాత మహామంగళహారతి, అలాగే హారతి అయిన తర్వాత జగద్గురువులు మళ్ళీ వారు శారదా అమ్మవారిని లోపలికి వెళ్ళి దర్శించుకుని చక్కగా నరసింహవనానికి వెళ్ళిపోతారు. అది రాత్రి 11 గంటలు అవుతుంది. 1.5 అవర్ జరుగుతుంది. మీరందరూ కూడా అందరూ చూసి తరించండి. చక్కగా 9:30కి శ్రీశంకరాలోను అలాగే శృంగేరి శారదాపీఠం ఛానల్లో రెండిట్లో కూడా లైవ్ వస్తుంది, చూసి తరించండి.
ತಸ್ಥಃ ಅಂತ ಅಂದರೆ ಗಾಳಿ ಇಲ್ಲದೆ ಇರುವ ಪ್ರದೇಶದಲ್ಲಿ ಅಲುಗಾಡದೆ ಇರುವಂತಹ ಒಂದು ದೀಪದ ಜ್ವಾಲೆ ಹೇಗೆ ಪ್ರಜ್ವಲಿಸುತ್ತೋ ಹಾಗೆ ನಮ್ಮ ಮನಸ್ಸು ಪ್ರಶಾಂತವಾಗಿ ಆ ಆತ್ಮಜ್ಯೋತಿ ಅನ್ನುವಂಥದ್ದು ಕಂಗೊಳಿಸಬೇಕು. ಆ ರೀತಿ.